అది సిబిఐ ద్వారా చేస్తారా లేక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ద్వారా చేస్తారా, అది తప్పనిసరిగా చేసి రేపు చక్కని ఆ తీర్పు వారు చెప్పాలి అని మేము కోరుకుంటున్నాము.
చాలా గొప్ప దుర్మార్గమైన విషయం. మరి ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు, సహోదరులు బాధపడకూడదు, కానీ మాకు ఎంఈఓ పోస్టుల్ని కావాలని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి జిల్లా పరిషత్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అంతేకాదు, ఇవాళ దేవాలయాల్లో కేవలం హిందువులు మాత్రమే అక్కడ ఆయా ఉద్యోగాలు చేయాలి, అన్య మతస్థులను అక్కడ ఉంచకూడదు.
అంటే మా యొక్క మున్సిపల్ హెచ్ఎంలో ఎంఈఓ పోస్టులు అర్హులు కాదా? ఎందుకని? కాబట్టి ఆ సంస్కారంలో చిన్న తల్లిదండ్రులు మన మున్సిపల్ సమస్యల్ని మన మున్సిపల్ ఉపాధ్యాయులు చూస్తున్నారనేది అర్థం కాని విషయం.
అది ఇమీడియట్గా తొలగించాలండి. అది ఇంకా మరి కొత్త ప్రభుత్వం వచ్చి కూడా ఇంకా అది సాధ్యం చెయ్యలేదు, తొందరగా అది కూడా చెయ్యాలి.
దీన్ని ఇలాగే వదలకుండా ఇంకా ముందుకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం.
అంతేకాదు, మా దేవాలయాలు మా దేవతలు అని అన్నప్పుడు అది మాకే, అంటే మా హిందూ జాతికే అప్పగించాలి.
మిగతా మరి దాదాపు ఒకరిద్దరు 18 సంవత్సరాలుగా ఒకే స్కూల్లో పనిచేస్తున్నారు.
అప్పుడే అది సశాస్త్రీయంగా ఆయా దేవాలయాల నిర్వహణ జరుగుతుంది.
18 సంవత్సరాలు అంటే బదిలీ లేకుండా, అంటే సర్వీస్ మొత్తం ఇదే, అలా స్కూల్కి వెళ్తారు, రిటైర్ అయిపోతారు.
తద్వారా దేవాలయాలు అనేటటువంటివి శక్తి కేంద్రాలు.
మరి జిల్లా పరిషత్తులు అనేది తీసేందుకు దానికి దీనికి రివోక్ చేసి సర్వీస్ రూల్స్ లేవనుకో పక్కన పడేయడం, లేదంటే ఒక ఇద్దరు తీసుకెళ్ళి డిస్మిస్ చేయటం, ఆ విధంగా జరుగుతూ ఉంది.
అందరికీ శక్తి కావాలి. ఆ శక్తి ద్వారానే సంపద అయినా లేక సంతోషమైనా ఏమైనా ఆ శక్తి ద్వారానే. అంచేత ఇప్పుడు మళ్ళా రేపటి నుంచి మనం శక్తి ఉపాసనగా శరదృతువు ప్రారంభమవుతుంది అని మనం చేస్తున్నాము.
మరి మా యొక్క సమస్యలు ఇలాగే ఉండకుండా ఉండాలంటే రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టు కట్టి అందరూ మన యొక్క యూనియన్లే కాకుండా మిగతా జాప్తో ఆధ్వర్యంలో ఇంకా 010 010 అయితే దాదాపు 4500 రోజుల దాకా ఏంటి విడవకుండా కంటిన్యూగా గొప్ప టెంట్ వేసేవారు.
అంచేత మన దేవాలయానికి మన దేవతకి ఒక వరవడి, ఒక సాంప్రదాయము, ఒక సిద్ధాంతము ఉన్నవి కాబట్టి ఆ సిద్ధాంతము వరవడి తెలిసినటువంటి వాళ్ళనే అక్కడ వినియోగిస్తే తద్వారా సశాస్త్రీయంగా ఆయా దేవాలయాల నుండి శక్తి ప్రసరణ బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కడి భారతదేశంలో ఉన్నటువంటి వాడి ప్రతి ఒక్కడి బుద్ధి కూడా ప్రక్షాళితమవుతుంది, బాగుపడుతుంది.
ఇప్పుడు దాదాపు 30,000 37,000 50,000 టెంట్, కొత్త టెంట్ తీసుకొచ్చి అది తిరిగేదాకా లెగవలా. అప్పుడు వచ్చి తీర్చడం లేదంటే ఆ రోజు కనుక అలా గట్టి పట్టు కట్టకపోతే ఈ రోజు కూడా వచ్చింది కాదేమో అనిపిస్తుంది.
తద్వారా మన సమాజము, మన లోకము కూడా కళ్యాణయుతమవుతుంది. అందుచేత ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ద్వారా మేము ఒక 21 డిమాండ్స్ చేస్తున్నాము.
అంటే మనం మధ్యలో గట్టి పట్టుకుంటున్నాం, వదిలేస్తున్నాం, వదిలేస్తున్నాం, మన సమస్యలు అలాగే ఉంటాయని చెప్తానే ఉంది.
దాన్ని తప్పనిసరిగా సాధించి తీరుతాము.
కానీ తీర్చేస్తే మనకి మాకు ప్రతి నెల అమౌంట్ కట్టుకునేవాళ్ళు లేకుండా.
దానికి ప్రభుత్వం కూడా సత్వర చర్యలు తీసుకోవాలి అని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.